Hyderabad మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా దూసుకెళ్తుందని హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ అన్నారు. రియల్ ఎస్టేట్ పడిపోయిందని వస్తున్న వార్తలు ఎలాంటి వాస్తవం లేదని స్పష్టం చేశారు. హెచ్ఎండిఏ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్క్రీన్ ద్వారా వర్చువల్ చిట్ చాట్లో ఆయన పలు విషయాలు వెల్లడించారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ తగ్గింది అనడం అబద్ధమని చెప్పారు. గతేడాది రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిలో హైదరాబాద్ గణనీయంగా వేగంగా పురోగతిని కనబరిచిందని తెలిపారు. అభివృద్ధి విధానాలు విదేశీ పెట్టుబడులకు ఊతమిస్తున్నాయని చెప్పారు. ఆఫీస్ స్పేస్ ఆక్యుపెన్సీ పెరుగుదల, రెసిడెన్షియల్ అమ్మకాల్లో పెరుగుదల వంటి అంశాలు పెరుగుతున్న రియల్ ఎస్టేట్ రంగానికి గొప్ప బలాన్ని ఇచ్చాయని అన్నారు. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రియల్ ఎస్టేట్ మార్కెట్లలో హైదరాబాద్ ఒకటిగా వేగంగా ఉద్భవించిందన్నారు. ఈ ఏడాది ఈ ఏడాది ప్రథమార్థంలో యాభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒకటి కోట్లతో హౌసింగ్ విక్రయాల విలువలో హైదరాబాద్ ఐదేళ్ల గరిష్టాన్ని నమోదు చేసిందన్నారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగులోనే నగరంలో నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల విలువైన నివాస ఆస్తుల విక్రయాలు నమోదయ్యాయి. ప్రపంచ పెట్టుబడిదారులకు పెట్టుబడి గమ్యస్థానంగా తన సామర్థ్యాన్ని ప్రదర్శించడంలో తెలంగాణ చాలా బాగా పనిచేస్తుందని తెలిపారు.
S R D P, we have six uh, flyovers yet to be completed. So those flyovers we are taking lot of uh, reviews and uh, we are ensuring that they get completed because there are about uh, six. Uh, yeah, just you can add those flyovers. Just there are six of them. Basically, first is this uh, Aramghar uh, Zoo Park uh, flyover. Uh, second is uh, Gachibowli Shilpa Layout uh, flyover. There are two. One is Falaknuma flyover and uh, Shastri and Shastripuram flyover. These two flyovers, our portion is completed. Only the railway portion is, uh, the, the, the middle railway portion is projects. That S R D P, we have six uh, flyovers yet to be completed.